పాహి పాహి సర్పరూప నాగదేవదయామయ సత్సంతాన సంపత్తిం దేహి మే శంకర ప్రియ అనంతాది మహానాగ రూపాయ వరదాయ చ తుభ్యం నమామి భుజగేంద్ర సౌభాగ్యం దేహి మే సదా. ఈ మంత్రాన్ని స్మరిస్తూ ఈరోజు nagula chavithi కదండి, అందుకే ఆవు పాలు పుట్టలో పోసి నాగపూజ చేసి చలిమిడి, చిమ్మిలి, అరటిపళ్ళు మున్నగునవి నాగమయ్యకి నివేదన చేస్తారు. సాధారణంగా దీపావళి అమావాస్య తర్వాత వచ్చే కార్తీక శుద్ధ చతుర్థిని nagula chavithi పండగగా మనం సెలబ్రేట్ చేసుకుంటాము. కొందరు నాగపంచమిని, మరికొందరు శ్రావణ శుద్ధ చతుర్థిని సెలబ్రేట్ చేసుకుంటారు. ఈ రోజున విశేషంగా మా ఫ్యామిలీతో కలిసి మేము ఫ్యామిలీ టెంపుల్కి వెళ్ళామండి. ఫ్యామిలీ టెంపుల్ అని ఎందుకంటున్నానంటే ఒకే గుళ్ళో స్వామివారు అంటే శివయ్య, అమ్మవారు, గణపతి, సుబ్రహ్మణ్య స్వామి కలిసి ఉంటారండి ఈ గుళ్ళో. ఇంకా ఈ గుళ్ళో ఎన్నో స్పెషాలిటీస్ ఉన్నాయండి. అవి చెప్పుకునే ముందు మీకు ఒక విశేషం చెప్పాలి. మేము నాగమయ్యకి పాలు పోద్దామని వెళ్తే ఆ దేవదేవుడు సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం జరుగుతుందండి అక్కడ. అనుకోకుండా విశేషంగా ఆ కళ్యాణాన్ని మా కన్నులారా సందర్శించుకున్నామండి. ఒకసారి మీరు కూడా ఆ కళ్యాణాన్ని దర్శించి తరించండి. మనం ప్రకృతిలోని అణువణువుని ఆరాధిస్తూ ఉంటాం అనడానికి నిదర్శనమే ఈ nagula chavithi అండి. nagula chavithi పండుగ రోజు మనం పుట్టలో పాలు పోయడానికి ప్రత్యేకత ఏంటంటే సంతాన ప్రాప్తి కోసము, పుట్టిన పిల్లలు చల్లగా 10 కాలాలు ఉండడానికి ఈ nagula chavithi రోజున నాగదేవతను ఆరాధిస్తారు. తాము తమ కుటుంబ సభ్యులు సుఖ సౌఖ్యాలతో సంతోషంగా ఉండాలని కోరుకుంటూ స్త్రీలు పుట్టలో పాలు పోస్తారు. పాలతో పాటు పండ్లు, ఫలాలు, నువ్వులు, కోడిగుడ్లు, కొంతమంది అయితే దోష నివారణ కోసం వెండి నాగపడగ కూడా nagula chavithi రోజు పుట్టలోని కలుగులో జార విడుస్తారు. nagula chavithi నాడు సాధారణంగా స్త్రీలు ఉపవాసం ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్కలా పండగ జరుపుకుంటారు. కొన్ని ప్రాంతాల్లో నాగదేవత విగ్రహాన్ని పెట్టి పూజిస్తే, మరికొన్ని ప్రాంతాల్లో పాము పుట్టు ఉన్న ప్రాంతానికి వెళ్ళి అక్కడ పూజ చేస్తారు. పుట్ట దగ్గర శుభ్రం చేసి నీళ్లు చల్లి ముగ్గు వేసి పసుపు కుంకుమలు చల్లి పూలతో అలంకరిస్తారు. తర్వాత పుట్టలోని కలుగులో పాలు పోసి నైవేద్యం అంటే గుడ్డు కానీ పళ్ళు కానీ జార విడిచి నాగదేవతకు నమస్కరించుకుంటారు. ఇతరుల సంగతి అలా ఉంచితే నాగదోషం ఉన్నవారు ముఖ్యంగా nagula chavithi నాడు తప్పక పుట్టలో పాలు పోసి దోష నివారణకై పూజలు అంటే వెండి పడగ కానీ వాళ్ళ గోత్రనామాలతో ఆ దేవదేవుడైన సుబ్రహ్మణ్య స్వామికి అర్చన కానీ ఇలాంటివి సమర్పిస్తారన్నమాట. ఇక ఈ పండుగను తెలుగువారే కాకుండా కన్నడిగులు, ఉత్తర భారతీయులు కూడా జరుపుకుంటారండి. అండ్ పాలు పోసిన తర్వాత నాగమయ్యకి ఇలా నమస్కరిస్తారు. పడగ తొక్కితే పగవాడనుకోకు, నడుము తొక్కితే నావాడనుకో, తోక తొక్కితే తొలగిపో, నాగమయ్య నీకు నమస్కారము, నా వంశాన్ని వారసులను చల్లగా చూస్తూ వర్ధిల్లని తండ్రి అని. దీనివల్ల మనము పిల్లలకు నేర్పే నీతి ఏంటంటే విషసర్పమైన నాగుపాముని కూడా మనం పూజించగలుగుతాము, అంటే శత్రువులను కూడా మనం ఆదరించగలుగుతాము అని అర్థం.
పిల్లలకు చెప్పే ఉద్దేశం ఏంటంటే మంచి అలవాట్లను నేర్పించడమే అండి. మనలను ఇబ్బంది పెట్టిన వారిని, కష్టపెట్టిన వారిని కూడా క్షమించగలగాలి అనే అర్థం ఇందులో వస్తుంది. మీరు గమనించినట్టయితే nagula chavithi రోజు పుట్టలో పాలు పోసిన తర్వాత చుట్టూ బియ్యం రవ్వ కానీ పిండిని కానీ చల్లుతారు. ఎందుకంటే మన చుట్టూ ఉండే చిన్న చిన్న జీవులకి ఆహారాన్ని పెట్టడం అన్నమాట. అంటే ఉదాహరణకు చీమలకు ఆహారంగా పెడుతున్నాం అన్నమాట. ఆ తర్వాత ఏంటంటే పుట్టమన్నుని తీసుకుని చెవులకి, నుదుటికి పెట్టుకుంటారు. ఎందుకంటే మనం ప్రకృతిని అన్ని విధాలుగా ఆరాధిస్తున్నాం అన్నమాట. దీనికి పురాణ శాస్త్రం చెవి ఇబ్బందులు రావు, అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని నమ్మకంగా చెప్తారు. ఇది ఫ్యామిలీ టెంపుల్ అని చెప్పాను కదండి. ఇందాక మీరు గమనించినట్టయితే మహాగణపతిని మనం దర్శించుకున్నాము. ఇక్కడ మీరు చూస్తున్నది పశుపతినాథుడి సన్నిధి అండి. ఈ దేవాలయము స్పెషల్గా నేపాల్ రాజధాని అయిన కాఠ్మండు నగరంలో ఉందండి, భాగమతి నది ఒడ్డున. మళ్ళీ మీరు ఇలాంటి విగ్రహాలని చాలా అరుదుగా చూడగలుగుతారు. ఇది ప్రపంచంలోనే అతి పవిత్రమైన శివ దేవాలయంగా భావిస్తారండి. ఇక్కడ మీరు గమనించినట్టయితే స్వామి లింగం కూడా పంచముఖ లింగంగా ఉంటుందండి. చూస్తున్నారు కదా. ఈ స్వామి విగ్రహాన్ని అందరికీ స్పృశించే అధికారం ఉండదటండి. శంకరాచార్యులు ప్రారంభించిన ఈ ఆలయము మూల విరాటిని నలుగురు అర్చకులు మాత్రమే స్పృశిస్తారంట. ఇతిహాసం ప్రకారం ఒకప్పుడు శివుడు జింక వేషం ధరించి భాగమతి నది ఒడ్డున విహరిస్తుండగా దేవతలు అతన్ని తన స్వరూపంలో చూడాలని అతని కొమ్మును పట్టుకున్నారు. అప్పుడు కొమ్ము విరిగిపోయి ఇక్కడ ఖననం చేయబడింది. శతాబ్దాల తర్వాత ఒకనాడు ఒక ఆవు ఇక్కడి ప్రాంతానికి వచ్చి ఈ లింగం పడిన ప్రాంతంలో పాలు కురిపిస్తుంటే పశువుల కాపరి అక్కడి ప్రదేశాన్ని తవ్వగా ఈ శివలింగం బయటపడిందని చెప్తారు. మరో ఇతిహాసమైన నేపాల్ హిమవత్ ఖండం ప్రకారం శివుడు కాశీ నుండి భాగమతి నది ఒడ్డున మృగస్థలి అనే ప్రదేశంలో పార్వతీ సమేతంగా వచ్చి జింక అవతారాన్ని నిద్రిస్తుండగా దేవతలు అతన్ని తిరిగి కాశీ తీసుకుపోవడానికి జింకను లాగితే కొమ్ము విరిగి నాలుగు ముక్కలుగా పడిందని, ఆ నాలుగు ఖండాలే ఇప్పుడు చతుర్ముఖ లింగంగా ఉందని చెప్తారు. ఇక ఆ పక్కనే మీరు ఇందాక చూసినట్టయితే అరుణాచలేశ్వరుడు ఆ అమ్మవారితో కొలువు తీరాడు. దాని చుట్టూ ప్రదక్షిణ మార్గంలో మనకు 12 జ్యోతిర్లింగాలు దర్శనమిస్తాయి. అదే ప్రదక్షిణ మార్గంలో మీరు గమనించినట్టయితే కనుక లింగోద్భవం లాంటి అద్భుత కళాకృతులు మన కళ్ళను కట్టిపడేస్తాయి. ఇక ఇక్కడ మీరు చూస్తున్నది కైలాస శివుడు. 16 అడుగుల ఆ స్వామి రూపము సాక్షాత్తు శివ పరమాత్మే మన కళ్ళ ముందు ప్రత్యక్షమయ్యాడా అన్నట్టు ఆ మలచిన తీరు అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ కూడా స్వామి చుట్టూ ద్వాదశ జ్యోతిర్లింగాలను మలచిన తీరు అత్యద్భుతంగా కనిపిస్తుంది. దాని పక్కనే ఆ సుబ్రహ్మణ్య స్వామి వల్లి దేవసేన సమేతంగా కొలువు తీరి ఉన్నారు. ఈ పండుగ పర్వదినాన్ని పురస్కరించుకుని మేము పుట్టలో పాలు పోసి వచ్చి ఇక్కడ స్వామివారికి అర్చన చేయించుకున్నామండి.
ఇక్కడ అరుణాచలేశ్వర టెంపుల్ అని చెప్పాను కదండి, దానికి ఎదురుగా ఇలాగా శివునికి మనమే అభిషేకం చేసుకునేలాగా ఉంటుందండి. అక్కడ మనం జలాభిషేకం చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇందాక నేను సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణోత్సవం జరిగిందని చెప్పాను కదండి, అక్కడ స్వామివారి ఏకాంత సేవ జరుగుతుందండి. స్వామిని అలా దర్శించుకొని స్వామివారిని ఊయలలో ఊపి ఈ ఆలయాన్ని ఆనుకుని ఉన్న హనుమాన్ టెంపుల్కి మేము వెళ్ళామండి. మధ్యలో మాకు ఆ గంగిరెద్దు కూడా స్వామి నందిలాగా అవతరణలో కనిపించారండి. అయితే మనము ఈ నాగదోష వివరాలను గురించి తెలుసుకునేటప్పుడు నేను ఇంతకుముందు మన ఛానల్లో బోలెడన్ని వీడియోలు పెట్టేసి ఉన్నానండి. ఒకవేళ మీరు ఇంతకుముందు కనుక చూడనట్టయితే నేను డిస్క్రిప్షన్లో మీకు లింక్ని ప్రొవైడ్ చేస్తానండి. అసలు ఎన్ని రకాల పాములు ఉంటాయి, మనకు ఇంపార్టెంట్ అయిన పాములు ఏంటి, మనం ఎవరెవరికైతే పూజిస్తామని క్లుప్తంగా నేను ఇప్పుడు ఒకసారి ఇంపార్టెంట్ అయిన అష్టనాగులను మెన్షన్ చేస్తానండి. వారి పేర్లని జస్ట్ మీరు పుట్టలో పాలు పోసేటప్పుడు ఈ అష్టనాగుల పేర్లని స్మరించుకోండి. అవేంటంటే అనంతుడు అంటే ఆదిశేషుడు, వాసుకి ఇది శివుడి మెడలో అలంకారంగా ఉంటారండి. క్షీరసాగర మదనంలో కవ్వపు తాడుగా మనము దీన్ని చూస్తాము. తక్షకుడు నాగలోకానికి రాజండి అయిన, శంఖపాలుడు, గుళిక, మహాపద్ముడు, కర్కోటకుడు అండి. వీరన్నిటికీ అధిదేవత అయిన మానసాదేవి చరిత్ర గురించి కూడా నేను వివరంగా చెప్తూ వీడియో చేశానండి. అది కూడా నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను, చూడండి. ఇక్కడ అయిపోయిన తర్వాత మేము హనుమాన్ టెంపుల్కి వెళ్ళే దారిలో ఇలా నంది రూపంలో గంగిరెద్దు కనబడిందండి, దర్శించుకున్నాము. ఇలా ఒకే రోజులో మాకు సంపూర్ణ దేవతా అనుగ్రహము కలిగినంత సంతోషమైందండి. అన్ని దేవతలని ఒకే దగ్గర దర్శించుకున్నంత ఆనందం కలిగింది. నేను ఈ వీడియోలో ఏదైనా ఇన్ఫర్మేషన్ని మిస్ చేసినట్టు కానీ, మీకు ఏదైనా కొత్త విషయాలు తెలిస్తే కానీ నిరభ్యంతరంగా కామెంట్ సెక్షన్లో నాతో పంచుకోండి. ఈ వీడియోలో నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ కానీ వీడియో కానీ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి మరింత మందికి రీచ్ అయ్యేలాగా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల నోటిఫికేషన్స్ కానీ వివరాలు కానీ మీ మొబైల్లో రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care. Thanks for watching my video.